జై గురుదత్త, అందరికీ నమస్కారం. ఈరోజు నోరు బంద్, ఓకేనా? శత్రువుని నోరు బంద్ చేసేది. శత్రువుని కావచ్చు, లేదంటే ఇంట్లో పిల్లలను మాట వినకుంటే వాళ్ళ గురించి కావచ్చు, లేకపోతే మీరు జాబ్ చేసే దగ్గర మీ బాస్ కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఓకేనా? లేకపోతే మీరు ఉండే ఇంటి దగ్గర కూడా మీకు చుట్టుపక్కల ఎవరైనా ఇబ్బంది పెడితే ఓకే మీ మీద చాడీలు చెప్పడం కానీ, లేకపోతే మీ మీద ఏడవడం కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే అలా నోరు అనేది బంద్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇది చాలా పవర్ఫుల్ అయిన యంత్రము. ఇది ఏ విధంగా రాయాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. వీడియో పూర్తి చేసి మీకు మీరే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? వీడియోని పూర్తిగా చూడండి, తర్వాత ఉపయోగించుకోండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీని గురించి కొన్ని వివరాలు చెప్తాను. ఏమవుతుందంటే మనము ఎక్కడైనా జాబ్ చేసినా, లేదు మీరు బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేసినా, లేదు ఇంటి దగ్గర ఉన్నా, సంథింగ్ ఏ విధంగా ఉన్నా కానీ ఏమవుతుందంటే చాలామంది కూడా మన మీద ఏడవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఊకే మన మీద ఏడవడము, లేకపోతే మన మీద చాడీలు చెప్పడము, లేకపోతే మనల్ని బద్నాం చేయడము, ఏదో విధంగా మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. ఓకేనా? ఏదో విధంగా మనల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంటుంది. ఓకేనా? మన మీద చాలా రకాలుగా ఇబ్బందులు అనేది పెడుతుంటారు. అప్పుడు ఏం చేయాలంటే ఈ కనిపించే యంత్రం ఏదైతే ఉందో ఆ యంత్రం సేమ్ ఎలా ఉందో అలానే రాయాలి. ఓకేనా? నోరు బంద్ యంత్రం అనమాట. నోరు బంద్ చేస్తే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మీ గురించి వాళ్ళు చెప్పడం అనేది బంద్ అయిపోతుంది. ఓకేనా? మీ మీద చాడీలు చెప్పడం కానీ, ఓకేనా, మీ మీద ఊకే ఏడవడం కానీ, మిమ్మల్ని ఊకే ఇబ్బంది పెట్టడం కానీ ఇట్లా ఉంటుంది కదా ఇంటి దగ్గర కానీ బిజినెస్ ఎక్కడైనా కానీ ఉంటుంది. అట్లా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఇది ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఇంట్లోనే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఊకే కోపంగా అరవడము, చెప్పిన మాట వినకపోవడము ఇలాంటివి జరుగుతుంటుంది కదా ఇంట్లో. ఇంట్లో ఉన్నా కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే సరే ఎక్కువ అరవడము, కోపంగా ఉండడం ఇట్లా ఉంటుంది కదా, వాళ్ళ గురించి కూడా ఇది చేయొచ్చు. ఓకేనా? అలా కోపం తగ్గి నోరు అనేది బంద్ అయిపోతుంది. మిమ్మల్ని చూడంగానే అలా నోరు బంద్ అయిపోతుంది అనమాట. మీ శత్రువులు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మిమ్మల్ని చూస్తే చాలు అలా నోరు అనేది బంద్ అయిపోవాలి అంతే. అట్లా ఉంటుంది అనమాట. అంత పవర్ఫుల్గా ఇది పనిచేస్తుంది. అయితే ఇది ఏదైనా సరే శనివారం రోజు కానీ లేదా మంగళవారం రోజు కానీ రాయాలి. వేరే రోజులు ఇది పనికిరాదు. శనివారం లేదా మంగళవారం రోజు మాత్రం రాయాలి. రాసి దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? ఇది మన వైట్ పేపర్ మీద లేదంటే భుజపత్రం మీద రాస్తే చాలా బెటరు. భుజపత్రం మీద రాసి బ్లాక్ కలర్ మార్కర్తో మాత్రమే రాయాలి, వేరే దాంతో రాయొద్దు. ఓకేనా? బ్లాక్ కలర్ మార్కర్ వేరే దాంతో మాత్రం రాయొద్దు. ఇది యంత్రం ఎలా ఉందో అలా భుజపత్రం మీద రాసి అలా పేరు రాయాలి ఫస్ట్. ఓకేనా? వాళ్ళ పూర్తి పేరు రాయాలి. తర్వాత వాళ్ళ అమ్మగారి పేరు కింద అనేది రాయాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నా, వాళ్ళ పేరు ఇక్కడ పైన రాయాలి, కింద వాళ్ళ అమ్మగారి పేరు రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత దీనికి అగరబత్తిల ధూపం చూపించాలి. ఓకేనా? అగరబత్తిల ధూపం అనేది చూపించి దీంట్లో ఒక యాపాకు పెట్టాలి. ఏం పెట్టాలి? వేపాకు ఉంటుంది కదా, నార్మల్గా ఉట్టినే దొరుకుతాయి వేపాకులు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఒక వేపాకు తీసుకొచ్చి దీంట్లో పెట్టాలన్నమాట జస్ట్. ఓకేనా? నలిచి పెట్టవచ్చు, నార్మల్గా కూడా పెట్టవచ్చు, మీ ఇష్టం. ఓకేనా? పెట్టేసిన తర్వాత దీన్ని చిన్నగా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఫోల్డ్ చేసి మీ మీదకి వెళ్ళి 3 టైమ్స్ తింపుకోండి.
మీ మీదకి 3 టైమ్స్ తింపుకొని అది మీ కాలు కింద పెట్టి గట్టిగా నొక్కండి ఒకసారి. ఓకేనా? గట్టిగా నొక్కండి. నొక్కిన తర్వాత దాన్ని ఏదైనా సరే ఒక బరువు కింద పెట్టండి. మీ ఇంట్లో పెడతారా, బయట పెడతారా, ఎక్కడ పెడతారా అని మీ ఇష్టం, ఎక్కడైనా పెట్టచ్చు. బరువు కింద పెట్టేయండి, సరిపోతుంది. ఆటోమేటిక్గా అలా నోరు అనేది బంద్ అయిపోతుంది అంతే. ఓకేనా? ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు చేసుకొని చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది, చేసి చూస్తేనే తెలుస్తుంది. ఓకేనా? ఏది చేసినా సరే బాగా గుర్తుపెట్టుకొని శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత, పూర్తి విశ్వాసంతో చేస్తేనే రిజల్ట్ అనేది ఉంటుంది. పద్ధతితో చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. ఇష్టం ఉన్నట్టుగా చెప్పింది కదా చేస్తున్నా అంటే అట్లా రిజల్ట్ అనేది ఎప్పుడు కూడా ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైనా అంతే. ఓకేనా? ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నా, మీకు మీరు చేసుకోవచ్చని చెప్తున్నా కాబట్టి నాకు చూడండి, చేసి మీరు చేసుకొని మీ జీవితాన్ని మార్చుకోండి అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ, ఓకేనా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఓకేనా? జై గురుదత్త.